ప్రకృతి సహజ సిద్ధంగా అందించే పండ్లలో అనేక ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. అలాంటి పండ్లలో పనస పండు ఒకటి. వేసవి సీజన్లో వచ్చే ఈ పండు జూలై వరకు మార్కెట్లోగా విరివిగా లభిస్తుంది. దీనిని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఒకప్పుడు దొరికే ఈ పండ్లు ఇప్పుడు పట్టణంలోనూ సందడి చేస్తోంది. పనస పండు ఒకప్పుడు పల్లెల్లో మాత్రమే దొరికిన ఈ పండు ఇప్పుడు పట్టణాల్లో కూడా సందడి చేస్తుంది. వేసవి సీజన్లో దొరికే ఈ పండు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. అప్పట్లో పల్లెటూర్లలో ఈ పండుతో పచ్చళ్ళు పెట్టేవారు, కూరలు కూడా వండేవారు. కానీ ఇప్పుడు ఈ పండు పట్టణాలలో 5 స్టార్ హోటల్లోనూ మెనూగా మారిపోయింది. పనసని డైరెక్ట్గా తినడంతో పాటు దీనితో బిర్యానీ, పనస వేపుడు, పనస పులుసు, కట్లెట్, పనసకాయ కూరలు ఇలా వివిధ రకాల వంటకాలు తయారు చేస్తున్నారు. ఇక బాగా పండిన పనస పండుతో పనస హల్వా, పనస పండు పాయసం, పనస గారెలు, మిల్క్ షేక్, పనస పండు వడలు ఇలా అనేక రకాలుగా పనసతో తయారు చేసిన వంటలు పనస పండు లవర్స్ను ఎంతగానో ఇష్టపడతారు.
వండి కూడా తినొచ్చు, పచ్చిది బిర్యానీ చేయొచ్చు. నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే బిర్యానీ చేసుకున్నా కూడా తినొచ్చు.
అంటే హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి?
హెల్త్ మంచిగా ఉంటుంది. దీని గురించి బొక్కలకి మంచిది.
ఓకే.
నార్మల్ కూడా తినొచ్చు పచ్చిగా ఉంటే.
అంటే కస్టమర్లు వచ్చి ఏమంటున్నారు? వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది? ఎట్లా కొంటున్నారు?
కస్టమర్ అయితే గిరాకీ అయితే మంచిగానే ఉంది, కానీ రేటు కొంచెం ఎక్కువ ఉంది దీన్ని. వంట కూడా చేయొచ్చు, బిర్యానీ కూడా చేయొచ్చు పచ్చిది తీసుకొని.
ఈ పనస గింజలతోని కూడా వంట చేస్తారట కదా?
గింజ వంటలు చేయాలి, దాంతో ఉడకబెట్టి తింటారు. ఉప్పు పెట్టి కొంచెం ఉడకబెట్టి తింటే దాని కూడా మంచిది, ఆరోగ్యంకి చాలా మంచిది అది.
ఓకే. ఓకే. ఎక్కడి నుంచి వస్తాయి ఇవి మీకు?
మేము బండి వస్తుంది, బండిలోంచి తీసుకుంటాం ఇది.
ఇక పనస పండును తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. దీనిని తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఈ పండులో ఉండే ఫైబర్ కంటెంట్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. ఇక పనస పండులో ఉండే విటమిన్ ఏ, vitamin C వల్ల చర్మ సౌందర్యం పెరుగుతుంది. ఇందులోని మెగ్నీషియం, కాల్షియం వల్ల ఎముకలు బలపడతాయి. పొటాషియం బీపీని నియంత్రించడంలో సహాయపడుతుంది. రుచికి తీయగా ఉండే ఈ పండును షుగర్ పేషెంట్స్ కూడా పరిమిత స్థాయిలో తినవచ్చు. పనస పండులో మెండుగా ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిసిన నగరవాసులు వీటిని భారీగా కొనుగోలు చేస్తున్నారు. దీంతో నగరంలో పనస పండ్ల విక్రయాలు జోరందుకున్నాయి. ఇక నగరంలోని పెద్ద పెద్ద హోటళ్లలో సైతం పనసకాయలతో వెరైటీ వంటకాలు చేస్తుండటంతో ఆయా హోటళ్లకు పనస పండ్లను భారీగా సప్లై చేస్తున్నారు. మరోవైపు పనసకాయలకు భారీ డిమాండ్ ఉండటంతో అటు పనస రైతులకు ఇటు విక్రయదారులకు లాభాల పంట పండుతోంది.
నేను ఇక్కడ పనస పండ్లు కొనడానికి వచ్చాను. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఏమేమంటే అంతకుముందు ఊర్లలో ఎక్కువ దీన్ని తినేవారు, కానీ ఇప్పుడు దీని బెనిఫిట్స్ తెలుసుకొని ఇక్కడ చాలా చాలా మంది కొంటున్నారు. అండ్ ఇది బిర్యానీ ఇంకా చేసుకోవడానికి పికిల్స్ కూడా పెడతారు, చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అవి కూడా చాలా సాల్వ్ అవుతాయి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా ఆరోగ్యకరమైన పోషకాలు ఇవి చాలా ఉంటాయి దీంట్లో.
మొత్తంగా నగరంలో జాక్ ఫ్రూట్ విక్రయాలు జోరుగా నడుస్తున్నాయి. పనస పండు ప్రయోజనాలు మెండు అంటూ నగరవాసులు వీటిని భారీగా కొనుగోలు చేస్తున్నారు.
ఆరోగ్యవంతుల ఆహార లిస్టులో ఇప్పుడు అత్యంత ప్రాధాన్యమైన పండుగ పనసపండు మారిపోయింది. పనసపండును తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఒకప్పుడు వంటింట్లో వంటల కోసం పచ్చళ్ళు పెట్టుకోవడం కోసం మాత్రమే పరిమితమైన ఈ పనసపండు ఇప్పుడు 5 స్టార్ హోటళ్లలో మెనూగా మారిపోయింది. అంతటి ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే పనసపండు తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం వల్ల దీన్ని కొనడానికి నగరవాసులు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. మాంసాహారులు ఎవరైతే మాంసాహారం తినని వారు ఉంటారో వారికి సబ్స్టిట్యూట్గా కూడా ఈ పనసపండు ఉపయోగపడుతుంది అని చెప్పొచ్చు. మొత్తంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ పనసపండును కొనడానికి నగరవాసులు ఎంతో మొగ్గు చూపుతున్నారు. ఈ పనసపండు ద్వారా వివిధ రకాల వంటలు చేసుకునే వెసులుబాటు ఉండడంతో కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో రజిత, HMTV Hyderabad.